హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? వెయిట్ చేస్తున్నారా వీడియో కోసం? మాకైతే తెలుస్తుంది మీరు వీడియో చేయట్లేదు ఎందుకండి అని చాలా కోపంగా కామెంట్ చేస్తున్నారు. సారీ అండి, 2-3 రోజుల నుంచి బిజీ ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాము. మీకు ఇక నుంచి ముందు ఒక్క రోజు లేట్ అయినా పర్వాలేదని లెంత్ ఎక్కువ చేస్తున్నామండి, ఏమనుకోవద్దు. వీడియో చూసి జరా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూడగానే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి, ఎలా ఉంది వీడియో అనేది. అయితే మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయింది అనుకుంటా, ఇన్ని రోజులకి వాడి పీడ మాకు వెరుగడైంది అనుకుంటున్నాం. వీడియో మొత్తం చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. శ్రీధర్ పైన మీ అభిప్రాయం ఏంటనేది మొత్తం మీ వీడియో చూసాకనే మీకు అర్థమవుతుంది. వీడియో చూసి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని అయితే తెలపండి ఫ్రెండ్స్. చాలా మంది మంచి కామెంట్ చేస్తున్నారు, మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఒక ఫ్యామిలీ లెక్కనండి, అందరూ మా అభిప్రాయాలను మంచిగా తెలుసుకొని మీరు ఇలా ఇలా చేయండి, లత కూతుర్నైతే లత దగ్గరికి చేర్చండి అని చాలా మంది రెస్పాన్స్ అవుతున్నారు. చాలా thanks అండి మీకు అందరికీ. లత కూతుర్ని వాళ్ళు పెంచుకుంటారా లేదంటే మళ్ళీ లత దగ్గరికి చేరుస్తారా అనేది మీరు మీ అభిప్రాయాలను కొంచెం తెలుపుతూ ఉంటే మేము దాన్ని బట్టి మేము వీడియో అయితే స్టోరీ మలుస్తామండి. మీకు కూడా ఎలాంటి స్టోరీ అయితే ఇస్తామో, లత కూతురు త్వరలో దగ్గరికి రావాలని ఉందా లేదంటే వాళ్ళ దగ్గరనే వాళ్ళు రిచ్ ఫ్యామిలీలో లత కూతురు పెరగాలని ఉందా, మీ అభిప్రాయాలను అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆమెకు కూడా పిల్లలు కాలేదని చెప్పేసి లత కూతుర్ని దొంగిలించి తీసుకెళ్ళిపోయింది. మైథిలికి పిల్లలు లేరనమాట. అందుకే ఆ ఫ్యామిలీ నుంచి లత దగ్గరికి రావాలా లేదంటే వాళ్ళ దగ్గరే పెరగాల అనేది మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ విలువైన మాటలను మేము చూడాలనుకుంటున్నాము. చాలా చాలా thanks దోస్తులు, మీకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన స్టోరీస్ అయితే వెయిట్ చేస్తున్నారు, మన స్టోరీ చాలా బాగున్నాయని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. మీరు మంచిగా న్యాచురల్గా పెడుతున్నారండి. మన చుట్టుపక్కల జరిగే, మన ఇంటి చుట్టూ జరిగే స్టోరీ లాగా ఉంది. చాలా బాగా ఎడిట్ చేస్తున్నారు. స్టోరీ అయితే మాకు మనసుకి చాలా నచ్చుతుంది అని ప్రతి ఒక్కరు మంచిగా కామెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి, మీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. సారీ అండి, 4-5 డేస్ నుంచి వీడియో రాలేదు, మేము బిజీ ఉండడం వల్ల. మీరు మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు చాలా చాలా బాధపడుతున్నాము మేమందరము. మీ ఛానల్లో న్యాచురల్గా ఉంటాయి వీడియోస్ అని అన్నందుకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీరు స్టార్టింగ్ నుంచి మంచి స్టోరీ పెడుతున్నారు, మీ స్టోరీసే చాలామంది కాపీ చేస్తున్నారు అని చెప్పేసి మాకేం బాధ లేదండి. మేము ఎలా ఉన్నామో అలాగే ఉంటాము, ఒకరిని మాత్రం కాపీ చేసే అవసరం మాకు లేదు. మీకైతే మా స్టోరీ చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది ప్రతి ఒక్కటి స్టార్టింగ్ నుంచి. మా ఛానల్లో వేరే అప్పుడు రాజకీయం ఉండేనేమో కానీ ఇప్పుడైతే మొత్తం కార్టూనే ఉంటాయి. ఎందుకంటే ఆ ఛానల్ నేను మెయింటెనెన్స్ చేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కటి మనకు తగ్గట్టుగా స్టోరీ ఉంటుంది. మీకు నచ్చినట్టుగా మేము వాటిని ఎడిట్ చేస్తూ మీకు ముందుకు తీసుకొస్తున్నాము. స్టోరీస్ అయితే చాలా బాగా అద్దుకుంటున్నాయి, మా మనసుకి చాలా నచ్చుతుంది.
లతక్క, రాజుబావ, అది నర్సక్క, గంగక్క అని చాలా బాగా ఇదవుతున్నారు. మాకు మంచిగా రిలేషన్స్ కలుపుతూ మాకు మంచిగా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీకు పేరు పేరున నమస్కారం చేస్తున్నాము. ఇలాగే వీడియో చూస్తూ మన ఛానల్ని ముందుకు నడిపిస్తారని నమ్ముతూ, ఇలా వీడియో చేయనందుకు సారీ అని చెప్తూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? వీడియో చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. మీ మనసుకి ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేసి కామెంట్ ద్వారా మాకు మీ అభిప్రాయాలను తెలపండి ఫ్రెండ్స్.
ఎందుకు బేబీ ఏడుస్తున్నావు? ఊకో ఊకోమా ఊకో. నీకు ఆకలేస్తుందా? ఎందుకు ఏడుస్తున్నావు? వాటర్ తాగుతావా? మిల్క్ తాగుతావా? ఏం తాగుతావు చెప్పు బేబీ. మిల్క్ కూడా పడుతున్నాను కదా, అయినా ఏడుస్తున్నావు. ఎందుకు ఏడుస్తున్నావు బేబీ? ఊకో ఊకోమా.
ఏమైంది మైత్రి, పాప ఎందుకు ఏడుస్తుంది?
ఏమోనండి, లేచి నుంచి ఏడుస్తూనే ఉంది కంటిన్యూగా. అసలు ఒక్క క్షణం కూడా ఊరుకున్నది లేదు, ఒక్క క్షణం కూడా ఆడుకున్నది లేదండి పాప. అసలు చిరాకేస్తుందండి, ఊరికే ఏడుస్తూనే ఉంది.
అసలు చిన్నపిల్లల్ని ఎలా చూసుకోవడమో నీకు తెలీదు. ఆ కన్న తల్లి దగ్గర నుంచి ఆ పాపను దూరం చేసావు. ఏడవకుండా ఏం చేస్తుంది? తల్లి కావాలి అంటుంది. నువ్వు తల్లి ప్రేమ చూపిస్తే కదా ఆ పాప ఊరుకునేది.
అంటే ఏం మాట్లాడుతున్నారండి? నాకు తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలీదా? తల్లి ప్రేమలాగా నేను చూసుకోవట్లేదా ఈ పాపని? నేను కూడా ఒక తల్లిని అవుదామనే కదండి ఈ తాపత్రయమంతా. మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారండి?
అయ్యో మొద్దు మొఖం దాన, నేనన్నది అట్లా కాదే. ఆ పాపకి లాలించడం పాలించడం తెలియాలి. నీకు పాలివ్వడము తెలీదు, లాలిపాట వాడడము తెలీదు. పెద్ద చదువులు చదివి నువ్వేమో అమెరికాలో జాబ్ చేసే ఒక సాధారణ వ్యక్తివి. ఈ పల్లెటూర్లలో పాపను ఎలా లాలిస్తారు, తల్లి పాలు ఎలా ఇస్తుంది, ఇవన్నీ తెలిసి ఉండాలి. నీకు అసలు తెలియనే తెలీదు. ఆ పాపను పెంచుకుంటానని చెప్పేసి తీసుకొచ్చుకున్నావు. ఇప్పుడు ఆ పాప ఒకే ఓ విధంగా ఏడుస్తూనే ఉంది. ఇప్పుడు ఎలా ఊరుకునిపిస్తావో ఊరుకునిపియ్యు. వద్దని చెప్పాను, విన్నావా నువ్వు? వినవు. ఇప్పుడు నువ్వు ఏడ్చుకుంటూ కూర్చుంటే నేనేం చేయగలుగుతాను?
నాకు కూడా తెలుసు, పాట పాడడం తెలుసు, పాపకి ఆకలేసినప్పుడు పాలు ఇవ్వడం తెలుసు. డబ్బాలో పాలు తీసుకొని వచ్చాను కదండి, ఇదిగో మిల్క్ కలుపుకొని తీసుకొచ్చాను. అయినా కూడా ఏడుస్తుంది, పాలు తాగట్లేదు. ఎందుకు ఏడుస్తుందో అర్థం కావట్లేదు. సొల్యూషన్ చెప్పండి అంటే ఏదేదో మాట్లాడుతున్నారు మీరు. వెటకారంగా మాట్లాడడం మీ అమ్మకు నీకు బాగా తెలుసు, కానీ ఇది కాదు ఇది అని చెప్పడం మాత్రం అలవాట్లేదే.
పాడే చూద్దాం. నువ్వు పాట పాడితే నేను కూడా చూడాలనుకుంటున్నా. పాడు చూద్దాం.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి ఉగ్గు పట్టి ఉయ్యాలూపే అమ్మ నాన్న, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి కన్న తీయనంట.
మైత్రి, నీకు దండం పెడతానే, పాట మళ్ళొకసారి వాడకు. కనీసం ఈ పాట వాడకుండా ఉంటేనన్నా పాప ఊరుకుంటది, కానీ నీ పాట ఇన్నదనుకో ఇంకా ఏడ్సుడు మొదలెడుతుంది. ఆపవే తల్లి, నేను కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోతా. ఎలాగైనా పాపను ఊరుకోబెట్టు, నేను పోయి రెస్ట్ తీసుకుంటా. నాకు తలనొప్పి వస్తుంది, నీ పాట వినగానే ఇంకా తలనొప్పి వచ్చేస్తుంది.
పో పో, తల్లి కొడుకులు అలాగే ఉన్నారు. భార్య మీద ఏడవడం నీకు అలవాటే, కోడల మీద ఏడవడం ఆమెకు అలవాటే. కానీ పాపని ఎలా నిద్రపుచ్చాలా అనేది మాత్రం మీకు తెలీదే. తెలిసినా కూడా నాకు హెల్ప్ చేయరు మీరు. బాగా పగబట్టినట్టున్నారు నా మీద మీరు. వెళ్ళండి వెళ్ళండి. ఊకోనానా చిట్టి తల్లి, నువ్వు ఊరుకో ఊరుకో, నిన్ను ఊయాలలో పడుకోబెడతాను, అలా అయితే నిద్రపోతావేమో. ఊయాల ఊపనా నీకోసం? ఊయాల కూడా తీసుకొచ్చాను నేను. పద పద, నిన్ను ఊయాలలో ఊసి ఊపుతాను. Good morning sir.
Very good morning Pooja.
చెప్పండి సార్, ఆ శ్రీధర్ గురించేనా మళ్ళీ పిలిచారు నన్ను?
ఆ అవునమ్మా, ఎంతవరకు వచ్చింది? వాడి మీద ఒక కన్నేసి ఎంక్వైరీ చేయమన్నాను కదా, ఫాలో అవుతున్నావా?
అవును సార్, డైలీ వాడిని మాత్రం ఫాలో అవుతున్నాను. ఒక్క క్షణం కూడా వాడిని వదిలిపెట్టి ఉండట్లేదు, అలా ఫాలో అవుతున్నాను. మార్నింగ్ వచ్చేటప్పటికి బస్ స్టాండ్లో కాసేపు కూర్చొని వస్తాడు. మళ్ళీ డ్యూటీకి వచ్చిన తర్వాత ఇక్కడ సిగ్నేచర్ పెట్టి మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్తాడు. ఏంటి వీడు బస్ స్టాండ్లోనే ఇంత టైం స్పెండ్ చేస్తున్నాడు అని వెళ్ళి చూస్తే అమ్మాయిలకు సైట్ కొడుతున్నాడు సార్. అమ్మాయిలు ఎక్కడైతే ఎక్కువ ఉంటారో college side, bus stand side అక్కడే ఎక్కువ కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఏంటి ఇక్కడ ఉన్నావని డైరెక్ట్ వెళ్ళి అడిగితే ఒక దొంగ ముఠా తిరుగుతుందని నాకు సార్ చెప్పారు, వాళ్ళ ఎంక్వైరీ మీదనే డ్యూటీ పని మీదనే వచ్చాను మేడం అని తడబడుతూ చెప్పాడు సార్ మొన్న.
Very good, good job. నువ్వు స్మార్ట్ వర్క్ చేస్తావు పూజ, అలాగే చేయాలి. వాడిని ఫాలో అవుతూ వాడు ఎక్కడన్నా ఒక దగ్గర రాంగ్గా దొరికాడంటే మనకి వెంటనే రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అరెస్ట్ చేసి వాని ఉద్యోగంలో నుంచి పీకి పడేద్దాం. ఎందుకంటే వాడి భార్యనే మనకు ఫుల్ రైట్స్ ఇచ్చింది.
Thank you so much sir.
Okay మా, నీ డ్యూటీ ఇంకా డైలీ ఇదే. వాడిని మాత్రం ఫాలో అవడం మిస్ చేయకు. వెంటనే నాకు వీడియో కాల్ అయినా లేదంటే ఫోటో అయినా తీసి పంపించు, లైవ్ లొకేషన్ పంపించు. నీకు ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ కనిపిస్తే అక్కడ నేను లైవ్లోకి దిగుతాను. నేను రంగంలోకి దిగిన తర్వాత వాడికి ఇంకా క్షమాపణ అనేది ఉండదు, అరెస్ట్ చేసి పడేద్దాం.
Okay sir.
You can go.
Good morning sir. Very bad morning Sridhar. Why sir? ఏ టైంకి డ్యూటీకి రావాల్సింది నువ్వు ఏ టైంకి వచ్చావు? వాచ్ పని చేయట్లేదా, బుర్ర పని చేయట్లేదా? వాచ్ పని చేస్తుంది కానీ బుర్రనే సరిగ్గా పని చేయట్లేదు సార్ నాది. ఎందుకంటే బాగా హెడేక్గా ఉంది. ఈ తలనొప్పులు, ఈ దొంగలను పట్టుకునే పని చాలా హెడేక్ అవుతుంది సార్ నాకు. అంటే కాలేజీలో పొంటి బస్ స్టాండ్ల పొంటి ఎక్కువ తిరుగుతున్నావు కదా, అందుకే బుర్ర పని చేయట్లేనట్టుంది శ్రీధర్. అవును సార్, నిజంగానే మీరు చెప్పేది. ఈ ముసలోడికి అంత త్వరగా ఎలా అందిందబ్బా ఇన్ఫర్మేషన్? ఆ పిల్క జుట్టు మొక్కంది చెప్పినట్టుంది. ఏంటి మనసులోనే మాట్లాడుకుంటున్నావు? నీకు సూటిగా మాట్లాడడం రాదా శ్రీధర్? అదేం లేదు సార్, మామూలుగానే ఏదో గుర్తొచ్చి మాట్లాడుకుంటున్నాను. ఈ కాలక్షేపం మొత్తం కాలేజీల దగ్గర బస్ స్టాండ్ల దగ్గర గడుస్తుందంట, ఏంటి సంగతి? వీడు మళ్ళీ నాకు డోసు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టున్నాడు. వీడికి ఇంకేం పని, ఆ సీట్లో కూర్చొని నన్నే టార్గెట్ చేస్తాడు మొత్తం మీద. డ్యూటీ బాధ్యతగా చేయడం నేర్చుకో, అంతేగాని నువ్వు విచ్చలవిడిగా తిరుగుతానంటే చూస్తూ ఎవరు ఊరుకోరు ఇక్కడ. సార్, మీకు పూజా మేడం ఇన్ఫర్మేషన్ ఇచ్చారా నా గురించి? ఆమె డ్యూటీ ఆమె చేస్తుందయ్యా, నీ గురించి ఆమె ఎందుకు చెప్తుంది చెప్పు. లేదు సార్, మేడంకి నిన్న నేను అక్కడ కనిపించాను, అందుకనే మీతో ఏమైనా చెప్పిందేమో అని అలా అడిగాను సార్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్యూటీ చెయ్యు, అక్కడ ఇక్కడ తిరుగుతూ కాలక్షేపం చేస్తానంటే ఊరుకునేది లేదు. Get out from here. Police department అంటేనే నీతి నిజాయితీగా వర్క్ చేసేవాడు ఉండాలి. ఇలాంటి వానికి ఇస్తే దేశం మొత్తం భ్రష్టు పట్టిపోతుంది. ఏ మహానుభావుడిచ్చాడో వీడికి జాబు, వేస్ట్ ఫెలో. ఇండైరెక్ట్గా డైరెక్ట్గా రెండు విధాలుగా క్లాస్ వీక్తున్నాను కానీ ఏ మాత్రం వీడికి బుర్ర ఉన్నా అర్థమైపోయేది ఇప్పటి వరకు. కానీ బుర్ర ఉందా లేదా వీడికి? అసలు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్యూటీ చేస్తున్నాడా లేదు, అలాగే తిరుగుతున్నాడు, అలాగే అమ్మాయిల వెనుక పడుతున్నాడు.
సార్ వచ్చినట్టున్నాడు కదా శ్రీధర్.
వచ్చాడు వచ్చాడు. నెక్స్ట్ వాడి ప్లాన్ ఏంటో తొందరగా వెళ్ళి వాడిని ఫాలో అవ్వు.
ఓకే సార్, ఇప్పుడే వెళ్తున్నాను.
ఈ రోజు ఏమైందబ్బా, కాలేజీ పాపలు ఒక్కరు లేరు.
వీడు డైలీ ఎవరి కోసమో వెయిట్ చేస్తాడు, ఎవరి కోసమో అనేది కనిపెట్టాలి. ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి.
హలో
సార్, వాడి వెనకాలే ఉన్నాను నేను. వాడిని ఫాలో అవుతున్నాను. ఫాలో అవుతూ అవుతూ బస్ స్టాండ్ వరకు వచ్చేసాను. మళ్ళీ వీడు ఇంకేదో ప్లేస్కి వచ్చాడు. వాడి వెనకాలే వచ్చి మళ్ళీ ఒక పొదచాటున దాక్కొని మరీ చూస్తున్నాను. ఎవరి గురించి వెయిట్ చేస్తున్నాడు, వాడు ఎవరిని కలుస్తాడు, అమ్మాయిల కోసమా లేదంటే ఎవరైనా రౌడీ సీటర్ కోసమా వెయిట్ చేస్తున్నది? వాడిది మొత్తం గుట్టు రట్టు చేస్తానుగా. నాకు ఏ మాత్రం డౌట్ వచ్చినా మీకు కాల్ చేస్తాను, వెంటనే మీరు వచ్చేసేయండి బాస్. ఓకేనా సార్? మరి కాల్ కట్ చేయండి, వాడికి డౌట్ వస్తుంది.
Okay, very good Pooja, carry on.
అయ్య బాబోయ్, మొన్ననేమో బస్ స్టాండ్లా, ఇప్పుడేమో ఇక్కడ. వీడెప్పుడు ఏదో ఒక ప్లేస్లో కనిపిస్తూనే ఉన్నాడు. దొంగ చూపుల్లాగా చూపులుంటాయి వీడి. చూస్తేనేమో పోలీసు. వీడిప్పుడు మళ్ళీ నన్ను చూశాడంటే అదోలా చూస్తుంటాడు. వీడి బారి నుంచి ఎలా తప్పించుకోవాలరా దేవుడా.
ఓ, ఈ అమ్మాయి మొన్న బస్ స్టాండ్లో పర్సు మర్చిపోయిన అమ్మాయి బస్ ఎక్కి వెళ్ళిపోయింది. నేను ఇద్దామనే లోపే ఆ పూజ మెంటల్ వచ్చింది. అది చూసి నన్ను తడబడుతున్న చూసి ఆ పర్సు తీసుకొని వెళ్ళిపోయింది. ఇచ్చిందా ఇయ్యలేదా అసలు? అసలు నన్ను చూడగానే ఈ అమ్మాయి ఎందుకు షాక్ అవుతుంది? ఆ పూజ ఆ పర్సు తీసుకోకపోతే మంచి ఇంప్రెషన్ కొట్టేసేవాడిని కదా. ఇప్పుడు ఇచ్చి ఎందుకైనా మంచిదే, ఒకసారి అడుగుదాం ఆ అమ్మాయికి ఆ పర్సు ఇచ్చిందా లేదా, పూజ ముఖంది అది కొట్టేసిందా? అలా పారిపోతుంది ఏంటి నన్ను చూసి? హలో హలో అమ్మాయి.
చెప్పండి ఏంటి?
మీరు మొన్న బస్ స్టాండ్లో మీ చేతిలో ఉన్న పర్సుని మర్చిపోయారండి, బస్ ఎక్కి వెళ్ళిపోయారు. అది మా పూజ మేడం వాళ్ళు తీసుకున్నారు. అది మీకు ఇచ్చారా లేదా అని కనుక్కుందామని పిలిచానండి, ఏమనుకోకండి.
అవునవును, అందులో నా ఫోన్ ఉంది కదా, ఫోన్కి కాల్ చేశాను, నా ఇంటికి తెచ్చిచ్చారండి.
హాయ్, నా పేరు శ్రీధర్ అండి.
అయితే ఏం చేయమంటారు?
అదే మామూలే మేడం, మీరు నాకు ఫ్రెండ్ లాంటి వాళ్ళు అని అలా పరిచయం చేసుకుంటున్నానండి.
హాహాహాహా, మామూలు వేషాలు కావురా శ్రీధర్గా నీవి. అగ్గితోనే చెలగాట మాడుతున్నావు కదా, అది ఎవరు అనుకుంటున్నావు? దాంతోనే నువ్వు పెట్టుకున్నావంటే అయిపోయావు ఇంకా నా చేతిలో. నువ్వు ఇంటికి పోయి బౌలు తోముకుంటా కూర్చోవలసిందే. ఇంకా ఏం జరుగుతుందా అని ఇక్కడ నుంచి వెయిట్ చేస్తున్నాను.
మీరు చాలా అందంగా ఉన్నారు మేడం. మీ ఊరెక్కడా? ఈ ఊరేనా మీది?
మా ఊరెక్కడన్నా చూపిస్తే వస్తావా?
ఓ ఎస్, వస్తాను మేడం. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేస్తాను.
వస్తాడు ఎదవా, ఎక్కడికైనా వస్తాడు, ఎందుకు రాడు? జరసేపు అయితే కస్టడీలోకి కూడా వచ్చేస్తాడు. కానీ కానీ
ఎందుకు నేనంటే అంత ఇష్టం మీకు?
మీ ఫేస్లో ఏదో ఆకర్షణ శక్తి ఉందండి. మొన్న బస్ స్టాండ్లో చూసినప్పుడే లవ్లో పడిపోయానండి. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటే సంతోషంగా ఉంటాననిపిస్తుందండి. మీ గుడ్ నేమ్ ప్లీజ్.
ఓ అవునా శ్రీధర్, ఈ మాట ఎంతమందితో చెప్పావేంటి?
అయ్యో అదేం లేదండి, నేను మీతోనే చెప్తున్నాను. నాకు మ్యారేజ్ అవ్వలేదు, అందుకే మిమ్మల్ని చూడగానే మొదటిసారి లవ్లో పడిపోయానండి. పెళ్లి చేసుకుంటే మీలాంటి అందగత్తెను పెళ్లి చేసుకుంటే నేను హ్యాపీగా ఉంటాను, మిమ్మల్ని కూడా హ్యాపీగా ఉంచుతాను అనిపిస్తుందండి. అందుకే ఈ మాట మీతో చెప్పానండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, పెళ్లి చేసుకుందామా?
అబ్బా, నా పంట పండింది మేడం. మీరు ఒప్పుకుంటారని అసలు కల్లో కూడా అనుకోలేదు.
ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ పంట ఇంకా మంచిగా పండుద్ది.
నాకు ఇంకా ఏం సర్ప్రైజ్ ఇస్తున్నారు మేడం? వెనకాల ఏముంది?
చూసారా సార్, వీడి నాటకాలు ఒకటి తర్వాత ఒకటి ఎలా ఊసర వెళ్ళి ఎలా రంగులు మారుస్తుందో అలా రంగులు మార్చాడు. అరే శ్రీధర్, నీ వెనకాల ఎన్ని కండ్లు నిఘా పెట్టాయో నీకేమైనా తెలుసారా? ప్రతిరోజు నీ వెనకాల నిఘా వేసాము, దానికి ప్రత్యేక సాక్ష్యము నా కూతురే. ఇదిగో అమాయకంగా నిల్చొని నిన్ను మాకు పట్టించింది చూడు, అది ఎవరనుకుంటున్నావు? నా కూతురే, నా రక్తం ఏమనుకున్నావు? ఇంకా నీ అమాయకమైన సూపులు అలా చూడకరా. దొరికిపోయిన తర్వాత ఇంకేం ఆలోచిస్తున్నావు? మాకేం సమాధానం చెప్పాలనుకుంటున్నావు?
<laughs> ఇంకెక్కడ తప్పించుకుంటాడమ్మా? ఇంకా వేటగాడికి దొరికిపోయిన కుందేల్లాగా బిత్తిరి చూపులు చూస్తున్నాడు. ఇంకేం చేస్తాడు అంతకు మించి?
ఇక్కడ తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు, కానీ నా కూతురు ఇక్కడ క్రెడిట్ కొట్టేసింది సార్. ఎందుకంటే ఈమె లేకపోతే మనం వీని నాటకాలను బయట పెట్టడం చాలా కష్టంగా ఉండేది.
అవునమ్మా, మొత్తం మన డిపార్ట్మెంట్కి చాలా మట్టుకు హెల్ప్ చేసింది మీ కూతురే. ఎందుకంటే ఒక అమ్మాయి అనేది వాడు దృష్టిలో ఒక ఏంటి కీలు బొమ్మలాగా. ప్రతి ఒక్క రోజు ఈ ఏరియా ఆ ఏరియా అనేది లేదు, అమ్మాయిల కోసమే తిరగడం, అమ్మాయిలను టార్గెట్ చేయడం. అమ్మాయిలు బస్ స్టాండ్ల పొంటి కాలేజీల పొంటి ఎక్కువ ఉంటారని వాడికి అర్థమైపోయింది. వాడి డ్యూటీ మానేసి ఇంకా ఇదే పని మీద తిరుగుతున్నాడు. అలా భార్య చెప్తే నమ్మలేదు, కానీ ఆ అమ్మాయి చెప్పిందంతా నిజమే. పాపం పెళ్ళాం పిల్లలంతా వదిలేసి ఈడు జులై ఎదవలాగా రోడ్ల మీద తిరుగుతున్నాడు. జాబుకు విలువ లేదు, ఇంట్లో కుటుంబ సభ్యులకు ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా విలువ ఇవ్వడు వీడు. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడు, మరి ఆఫీస్లో ఉన్న తోటి వాళ్ళకు కూడా విలువ ఇవ్వడు. వీనికి జాబ్ ఎందుకమ్మా? ఎవడిచ్చాడో మరి వీడికి జాబు? నీకు జాబు కాదురా, కస్టడీలో కూర్చొని ఒక మూలన కూర్చొని చిప్పకూడు తినుకుంటూ ఉండు గాని పద. జాబ్ ఎందుకు నీకు అవసరం లేదు. మీ పిల్లం పిల్లల్ని చూసుకునేది ప్రభుత్వం చూసుకుంటదిలే.
ఏముంది సార్, వీడి జాబు వీని భార్యకిస్తే సరిపోతుంది. హరిత చాలా అమాయకురాలు, హెల్పింగ్ నేచర్ ఉన్న అమ్మాయి. వీడి గురించి చెప్తూ నా దగ్గర చాలాసార్లు బాధపడింది సార్. మార్కెట్లో కనిపించిన ప్రతిసారి ఏడుస్తూ ఉండేది. పాపం అనిపించేది సార్. నేనేం చేయలేకపోతున్నానే ఈ అమ్మాయికి అని అనుకొని బాధపడేదాన్ని సార్ నేను. ప్రతిసారి అనిపించేది వీడిని ఎలాగైనా పట్టుకోవాలి, వీడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వీనికి తగిన శిక్ష వేయాలి అని అనుకునేదాన్ని. కానీ నా కూతురుతో ఇలా సాధ్యమవుతుందని ఎప్పటికి కూడా అనుకోలేదు. వీడి జాబుని ఆ అమ్మాయికి ఇస్తే ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆ జాబ్కు న్యాయం చేస్తుంది సార్. ఇసుంటి ఎదవలకు మళ్ళీ జాబ్ ఇచ్చామంటే మళ్ళీ ఎవరినో ఒకరిని ముంచుతారు ఖచ్చితంగా. కుక్క బుద్ధి మాత్రం పోనిచ్చుకోరు.
ఎక్కువ ఉంటారని వాడికి అర్థమైపోయింది. వాడి డ్యూటీ మానేసి ఇంకా ఇదే పని మీద తిరుగుతున్నాడు. అలా భార్య చెప్తే నమ్మలేదు, కానీ ఆ అమ్మాయి చెప్పిందంతా నిజమే. పాపం పెళ్ళాం పిల్లల్ని వదిలేసి ఈడు జులై ఎదవలాగా రోడ్ల మీద తిరుగుతున్నాడు. జాబుకు విలువ లేదు, ఇంట్లో కుటుంబ సభ్యులకు ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా విలువ ఇవ్వడు వీడు. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడు, మరి ఆఫీస్లో ఉన్న తోటి వాళ్ళకు కూడా విలువ ఇవ్వడు. వీనికి జాబ్ ఎందుకమ్మా? ఎవడిచ్చాడో మరి వీడికి జాబు? నీకు జాబు కాదురా, కస్టడీలో కూర్చొని ఒక మూలన కూర్చొని చిప్పకూడు తినుకుంటూ ఉందు గాని పద. జాబ్ ఎందుకు నీకు అవసరం లేదు. మీ పిల్లం పిల్లల్ని చూసుకునేది ప్రభుత్వం చూసుకుంటదిలే.
ఏముంది సార్, వీడి జాబు వీని భార్యకిస్తే సరిపోతుంది. హరిత చాలా అమాయకురాలు, హెల్పింగ్ నేచర్ ఉన్న అమ్మాయి. వీడి గురించి చెప్తూ నా దగ్గర చాలాసార్లు బాధపడింది సార్. మార్కెట్లో కనిపించిన ప్రతిసారి ఏడుస్తూ ఉండేది, పాపం అనిపించేది సార్. నేనేం చేయలేకపోతున్నానే ఈ అమ్మాయికి అని అనుకొని బాధపడేదాన్ని సార్ నేను. ప్రతిసారి అనిపించేది వీడిని ఎలాగైనా పట్టుకోవాలి, వీడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వీనికి తగిన శిక్ష వేయాలి అని అనుకునేదాన్ని. కానీ నా కూతురుతో ఇలా సాధ్యమవుతుందని ఎప్పటికి కూడా అనుకోలేదు. వీడి జాబుని ఆ అమ్మాయికి ఇస్తే ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆ జాబ్కు న్యాయం చేస్తుంది సార్. ఇసుంటి ఎదవలకు మళ్ళీ జాబ్ ఇచ్చామంటే మళ్ళీ ఎవరినో ఒకరిని ముంచుతారు ఖచ్చితంగా. కుక్క బుద్ధి మాత్రం పోనిచ్చుకోరు సార్. నిర్ణయించుకోండి మరి. పెద్ద సార్తో మాట్లాడి ఏదన్నా ఒక హెల్ప్ చేయండి సార్ అమ్మాయికి పాపం.
అవునమ్మా, నాకు కూడా బాధ అనిపించింది, చాలా ఏడ్చింది నా దగ్గర కూడా హరిత. అందుకే ఇంతగా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం వచ్చిందమ్మా. లేకపోతే వీడి మీద నిఘా పెట్టే అవసరం మనకేంటి చెప్పు. ఇంకోటి, ఇంతకు ముందు లత అనే అమ్మాయిని కూడా చాలా బాధ పెట్టాడంట. భార్యాభర్తల మధ్యలో ఎన్నో గొడవలు తీసుకొచ్చాడట. వాళ్ళు కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పారు, శ్రీధర్ ఇలా జాబ్ చేస్తూ ఒక పోలీస్ అధికారి అయ్యి ఉండి ఇలా చేస్తున్నాడని చెప్పి ఆ ఊరు అతను ఒక అతను వచ్చి చెప్పాడు. అప్పుడు కూడా అంత సీరియస్ తీసుకోలేదు. ఎందుకంటే కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆ రాజా ఈడు ఇద్దరు స్నేహితులు కాబట్టి కలిసిపోయారు, మంచిగా ఉంటున్నారు అనడం వల్ల మేము అంతగా సీరియస్ తీసుకోలేదు. ఇప్పుడు భార్య వచ్చి చెప్పడం వల్లనే ఇంత సీరియస్ తీసుకున్నాము. వీడు గుట్టంతా బయటపడింది. లేదంటే మనకి ఇంకా ఇప్పటికి కూడా బయటపడేది కాదేమో మరి.
సరే మమ్మీ, నేను బయలుదేరుతాను మరి, వీడిని తీసుకెళ్లి బొక్కలో వేయండి.
సరే బేబీ, జాగ్రత్తగా వెళ్ళు.
సరే మామ్, జాగ్రత్తగానే వెళ్తానులే, నాకేంటి భయం.
చాలా ధైర్యం నేర్పావు పూజ. ఇప్పటి నుంచి అమ్మాయిలు అలాగే ఉండాలి. అలా ఉంటేనే ఈ సమాజంలో బతకగలుగుతారు.
అవును సార్, అలా ఉండడం వల్లే ఇంతగా జాబ్ తెచ్చుకోగలిగాను నేను, ఇంతగా గట్టిగా నిలబడ్డాను సార్. మా అమ్మాయి కూడా పోలీస్కే ట్రై చేస్తుంది సార్, అందుకే ఆమెకి ఇంత ధైర్యం.
ఓ అవునా, వెరీ గుడ్ వెరీ గుడ్. ఇంకేంటి వీడి సంగతి చూద్దాం పద ఆఫీస్కి. పూజ, మనం ఏమైనా తప్పు చేసామంటావా?
అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు? వాడు చేసింది మామూలు తప్పు కాదు కదా. ఎన్నో సంవత్సరాల నుంచి మన కళ్ళను కప్పి ఎన్నెన్నో తప్పులు చేసుకుంటూ వచ్చాడు, ఇప్పటికి చిక్కాడు. ఎందుకు సార్ మనమేం తప్పు చేశాం? వీని ఉద్యోగం ఉంచడమే మనం పెద్ద తప్పు చేశాం ఇన్ని రోజులు.
అంతే అంటావా?
అంతే సార్, మీరేం ఫీల్ అవ్వకండి. ముందు వాడి భార్యకైతే ఇన్ఫామ్ చేద్దాం, ఆవిడ వచ్చిన తర్వాత ఏం నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఆలోచిద్దాం సార్.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటూ తప్పు చేసే ప్రతి ఒక్క ఎదవకి ఇదొక గుణపాఠంగా మారాలమ్మా. లేదంటే ఒక్కడు కాదు ఇద్దరు కాదు, ఎంతో మంది ఇలాంటి తప్పులు చేయడానికి వెనకాడరు. ముందు ఒకడికి శిక్ష వేసామంటే ఇంకొకడు భయపడిపోవాలి, అలా ఉండాలి. వీడిని డ్రెస్ మీదనే అరెస్ట్ చేశాం కాబట్టి ఇంకా చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీనికి డ్రెస్ మార్చాలి ముందు.
అవును సార్, వాని డ్రెస్ కూడా మార్చాలి, కానీ హరితకు ఇన్ఫామ్ చేయాలి. హరితకు ఇన్ఫామ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది మనం కూడా ఆలోచిద్దాం. హెడ్ ఆఫీస్కు కూడా ఒకసారి కాల్ చేసి వీని డీటెయిల్స్ అన్నీ చెప్దాం సార్.
హే హే, వీడియో మొత్తం చూసారా? చాలా సంతోషంగా ఉంది కదా మీకు? ఎందుకంటే శ్రీధర్ గారిని తీసుకెళ్ళి బొక్కలా వేశారు కదా, అందుకని నేను కూడా ఫుల్ హ్యాపీ అవుతున్నాను ఫ్రెండ్స్. మరి ముందు ముందు ఇంకేం కాబోతుందో చూసి ఎంజాయ్ చేయండి, కంటిన్యూ చేయండి వీడియోలు ఇలాగే. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. Bye, take care.